ATV news channel వీక్షకులకు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర 10వ తరగతి పరీక్షా ఫలితాలు విడుదల. 10వ తరగతి ఫలితాలను వెల్లడించిన విద్యాశాఖ కార్యదర్శి బుర్రా వెంకటేశం. మొత్తం ఉత్తీర్ణత శాతం 91.31% ఉండగా, ఉత్తీర్ణత శాతంలో బాలికలదే పైచేయి. బాలికలు 93.23% ఉండగా, బాలురు 89.42% ఉంది. అబ్బాయిల కంటే అమ్మాయిలు 3.81% ఎక్కువగా ఉత్తీర్ణత సాధించారు. 3927 పాఠశాలల్లో 100కు 100 ఉత్తీర్ణత శాతం ఉండగా, 6 ప్రైవేటు స్కూళ్లలో 0% ఉత్తీర్ణత వచ్చినట్టుగా వెల్లడించారు. ఇందులో నిర్మల్ జిల్లా 99.09%తో మొదటి స్థానం సాధించగా, సిద్దిపేట 98.69%తో రెండవ స్థానంలో నిలిచింది. వికారాబాద్ జిల్లా 65.10 ఉత్తీర్ణతతో చివరి స్థానంలో ఉంది. విద్యార్థులు వెబ్సైట్ల ద్వారా తమ ఫలితాలను జస్ట్ హాల్ టికెట్ నెంబర్ని సబ్మిట్ కొట్టగానే ఫలితాలు కనిపిస్తాయని అధికారులు తెలిపారు.